నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నన్ను ఫాలో చేస్తున్న వాళ్ళందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? చూడండి, మీకోసం ప్రత్యేకించి మేడంతోనే డ్యూటీకి వచ్చాను. ప్రత్యేకించి మీకోసమే ఈ వీడియో తీయడం జరిగింది. చూడండి ఎలా ఉంది. బాగుంటే బాగుందని కామెంట్ చేయండి, బాగాలేకపోతే బాగాలేదని కామెంట్ చేయండి ప్లీజ్. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది ఎలా ఉంది వీడియో ఏంటిది అనేది. మీరు చెప్తేనే నేను ఏదైనా ఇంకో వీడియోకు నేను ట్రై చేయగలుగుతాను, ముందుకు వెళ్ళగలుగుతాను. మీరు చెప్పాలి కంపల్సరీ. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి. వీడియో నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. ఇంకా మరీ ఇంకా ఇంకా ముందుకెళ్ళి ఇంకా మంచి మంచి వీడియోలు తీయగలుగుతాను. అంతేగాని మీరు ఏం చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుందండి? చూడండి, కువైట్లో నేను మేడంతో వచ్చి డ్యూటీకి వచ్చి చలిలో ఈ వీడియో తీయడం జరిగింది. చాలా చలి అంటే మామూలు చలి లేకుండే, చాలా చలి ఉండే. ఇక్కడ మొత్తం ఒక జాతర మాదిరిగా ఉంది. చూడు, మన చిన్న పిల్లలకు ఇక్కడ తెచ్చి వదిలేస్తే నిజం చెప్తున్నా, ఎలా ఎంత బాగుందంటే అయ్యో బాబోయ్, వాళ్ళైతే ఇంటికి రాలేరు, ఇంటికి అసలే రాలేరు. నేను ఇంటికి రాను, ఇక్కడికే నాకు అన్నం కానీ నీళ్ళు కానీ అన్నీ ఇక్కడికే తెచ్చియండి, ఇక్కడే తిని ఇక్కడే ఉంటాను అంటారు మన పిల్లలైతే. కానీ చాలా సూపర్గా ఉంది. నిన్న వెళ్ళాను నేను, మీకోసమే ప్రత్యేకించి వీడియో చేసి పెడుతున్నాను, చూపండి నాకు. కువైట్లో ఇది ఎక్కడ అంటే సబసాలీం అంటారు, సబసాలీం దగ్గర ఉంటుంది. సబసాలీం ఏరియాలో ఈ వీడియో తీశాను. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. చివరి వరకు వీడియో మాత్రం కంపల్సరీ చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు చివరి వరకు చూడలేరు అనుకో, మీకు ఏం అర్థం కాదు. చివరి వరకు చూస్తేనే వీడియో చాలా అరే చాలా బాగుంటేనే చెప్పండి, బాగాలేకపోతే బాగాలేదనండి. మళ్ళీ సరే అక్కడికి వెళ్ళినప్పుడు మంచి క్లారిటీతోటి ఇంకా ఇది బాగాలేదన్నారు కదా అని మంచి క్లారిటీతోనే తీయగలుగుతాను. మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది అండి. ఓయ్ సరేనా? నా అక్క చెల్లెళ్ళకు, నా అన్న తమ్ముళ్ళకు అందరికీ పేరు పేరున చెప్తున్నా, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఏదైనా చెప్పండి.